ఇప్పుడు ఇలాంటి వీడియోలు జనరల్‌గా చేస్తున్నప్పుడు మన విలేజ్ సైడ్‌లో ఉంటాయి నెగెటివ్ కామెంట్స్. ఎందుకు మీకు మీ అమ్మాయి ఇలా ఇలా చేస్తుంది అలా అంటే ఫోన్‌లో వచ్చేసరికి వాళ్ళకి ఏం జరుగుతుంది ఏంటని తెలీదు. వాళ్ళు వీళ్ళు చెప్పిన ఏదో సోది వింటారనమాట. సో, అలా ఏమైనా మీకు వచ్చాయా?
అసలు నిజంగా చెప్పాలంటే మీరు నేను కామెంట్లు ఆఫ్ చేయను.
హ్మ్. హ్మ్.
నా ప్రతి కామెంట్ చూడండి, అందులో ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా ఉండదు.
హ్మ్.
అంటే ఇంత కాన్ఫిడెన్స్ ఎందుకు చెప్తున్నానంటే నేను అట్లా చూపించుకోను ఫస్ట్.
హ్మ్.
ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని కామెంట్ చేస్తున్నానంటే ఆమె అక్కడ ఏదో ఒక్క తప్పుగా ఉండుంటేనే తను కామెంట్, అంటే నేను వాళ్ళకి ఆ చాయిస్ ఇవ్వను.
హ్మ్.
మరి ఒక్కరు నన్ను కామెంట్ చేసే అంత అక్కడ నేను తీసుకొచ్చుకోను ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అట్లుంటాయి మన వీడియోస్.
సో, అంటే ఎవరైనా చెప్పారా? ఇప్పుడు బా చేస్తాను అని గాని ఎలాగైనా అన్నారా?
నాకంటే ఇంకా మా బాబుతో సెల్ఫీలు దిగుతారు నన్ను పక్కకు దుబ్బేసి.
<chuckles> మీ బాబు గారు భలే భలే డైలాగులు పడుతున్నాయన్నమాట.
అవునవును.
దాని గురించి కాసేపు గ్యాప్ ఇచ్చి తీసుకొద్దాం ఫస్ట్. సో, మీ గురించి మాట్లాడుకుంటే అంటే ఒక విలేజ్‌లో ఉన్న అమ్మాయని కాదు. ఒక ఇంటిలో ఒక మంచి అమ్మాయి ఎలా ఉండాలి అనేది ఒక వేరియేషన్‌లో చూపించారనమాట.
Thank
కొంతమంది ఏమనుకుంటారంటే ఈ అమ్మాయి నటిస్తుంది.
you.
So, ఏదో సింపతి కోసం చేస్తుంది అని కొన్ని కామెంట్స్ కూడా నేను చూసా. సో, అలాంటి అన్నప్పుడు అంటే జెన్యూన్‌గా ఉన్న వాళ్ళకి కొంచెం బాధ అనిపిస్తది. ఏంటి ఇలాంటి డైలాగులు వస్తున్నాయి? మనం ఎంత దీనిగా ఉన్నా అని. సో, మీకు ఎప్పుడైనా అలా ఉందా?
నాకు అట్లా ఎప్పుడు అనిపించదు.
హ్మ్.
నేనేంటనంటే నేను అది నిజంగానే చేస్తే బాధపడాలి, లేదు నేను చేయట్లేదు కదా, నేను చేయనప్పుడు నేను ఉన్నది ఉన్నట్టు చూపించుకున్నప్పుడు నేను ఎందుకు బాధపడాలి?
హ్మ్. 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 హ్మ్.
నాకు అసలు నేను అక్కడే పోను. నేను చూసుకున్న కామెంట్లలోనైతే ఆల్మోస్ట్ 100. ఇప్పుడు ఒక అబ్బాయి ప్రతి అబ్బాయిలు నాకు కామెంట్లు వేస్తారు, I love you Janu, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, <laughs> ఇవన్నీ మీరు చూసే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ వస్తూనే ఉంటాయి. జస్ట్ చూస్తా నవ్వుకుంటా హ్యాపీగా ఫీల్ అయితే పక్కకోతా. ఇంకా బాబుతో పెట్టినప్పుడైతే ఇంకా మామ మామ అనుకుంటా పెడుతూనే ఉంటారు.
హ్మ్.
ఇంకా అది ఇంకా ఫన్.
కాదు, తెలంగాణ అబ్బాయిలు వస్తారా? ఆంధ్ర అబ్బాయిలు కూడా వస్తారా?
అందరు వస్తారు, నేను తెలిసిన వాళ్ళు అందరు వస్తారు.
హ్మ్. మాక్సిమం అంటే మీ మీ లాంగ్వేజ్‌కి గాని, నువ్వు చూపించే ఆహ్, ఆహ్, ఇది గాని, టాలెంట్‌కి గాని చాలా మంది స్పెషల్‌గా ఫ్యాన్స్ ఉన్నారన్నమాట. దానికి మనం తెలంగాణ, ఆంధ్ర అని పెట్టలేము. ఎందుకంటే అందరికీ నచ్చేసాయి.
అవును.
సో, అలా ఉన్న దాంట్లో చాలా మంది ప్రపోజల్ వస్తాయి కదా! సో, మీకు ఒక డిఫరెంట్‌గా అనిపించిన ప్రపోజల్?
డిఫరెంట్ గా అంటే ఫస్ట్ చెప్పాలంటే మనం అక్కడ నేను పోను, ఆ చాయిస్
ఆ! <laughs> ఏమో ఫస్ట్ చెప్పాలంటే అంటే ఏదో చెప్తారు కదా అనుకోండి. <chuckles> హ్మ్.
నేను ఆ చాయిస్ ఎవరికి ఇయ్య. అంటే లవ్ అనే అక్షరం అంటే ఫస్ట్ మనం చాలా చూస్తున్నాం. అంటే ఈ వర్డ్ మీరు తీసిరు కాబట్టి రీసెంట్ గా చెల్లె కూడా శృతి చెల్లె చూసిరు.
హ్మ్. అవును. అవును.
ఏంటంటే ప్రేమించాలి, ప్రేమించడం తప్పని కాదు.
హ్మ్.
ప్రేమించినప్పుడు మన నిజంగా ప్రేమించే వాళ్ళ అమ్మాయిలు కూడా ఉంటారు. నేను ప్రతిసారి మీరు చూసుకున్నట్టయితే నేను అబ్బాయిలకు సపోర్ట్ చేస్తాను, నేను అబ్బాయిలకు రెస్పెక్ట్ కూడా ఇస్తా.
హ్మ్. అవును.
ప్రతి డైలాగ్ లో చూడండి నేను అబ్బాయిలకే సపోర్టెడ్ గా మాట్లాడతా.
ఆ! హ్మ్.
ఎందుకంటే ఒక అమ్మాయి గురించి ఒక అమ్మాయికే తెలుస్తుంది అది ఎలాంటిది, ఎలా ఒక అబ్బాయికి బ్రేకప్ అవ్వడానికి కారణం అమ్మాయే, మళ్ళీ మంచిగా ఉన్న ఒక ఇద్దరి మధ్యలోకి వచ్చేది కూడా అమ్మాయి.
హ్మ్. హ్మ్.
అంతేనా?
కరెక్టే.
ఒక ఇద్దరి ఒక రిలేషన్షిప్ లోకి ఎంట్రీ అయ్యేది అమ్మాయి, ఆ అబ్బాయిని పిచ్చోని చేసి పోయేది అమ్మాయి, అవునా కాదా?
కరెక్ట్.
అలాంటప్పుడు మా గురించి మేము ఎట్లా చెప్పుకుంటాం? మీ బాధని మేము ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఆ ఓకే నాకు ఇది ఎక్స్పీరియన్స్ అయింది, ఆ నాకు ఇట్లా అయింది అని మీరు అక్కడ మన వీడియోస్ ని ఇంకా లైక్ చేస్తారు కదా.
అవును.
అట్లా నేను వెళ్తా. మళ్ళీ ఏంటంటే ప్రేమించాలి. ఒకరితో రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఇంకొకరితో రిలేషన్షిప్ పెట్టుకోవడం, వాడు ఎలాంటి వాడైనా కానీ అన్న నా వరకి అంటే ఒకవేళ నా పరంగానే మీరు అడిగితే నేను ఒకటే చెప్తా, అబ్బాయి ఎట్లున్నా పర్లేదు, ఏం తాగని తినని ఏమన్నా చేయని, కానీ ఒక అమ్మాయితోని లవ్ లో ఉన్నప్పుడు ఇంకొక అమ్మాయితోని రిలేషన్ పెట్టుకోవడం, ఒక అమ్మాయితోని ఇదంతా చేసిన తర్వాత మళ్ళీ ఈ అమ్మాయికి హ్యాండ్ ఇచ్చి ఇంకొక అమ్మాయి కోసం వెళ్ళిపోవడం, ఇవన్నీ చేయొద్దు అని నా ఒపీనియన్.
యాహ్! కరెక్టే.
ఎందుకంటే ఇక్కడ అమ్మాయి ఒక నిజాయితీ ఉన్న అమ్మాయిలు కూడా తప్పు చేసే స్టేజ్కి వస్తారు అలాంటి వాళ్ళు బట్టి.
అవును. అవునవును.
ఎందుకంటే ఇవన్నీ నువ్వే ప్రపంచం నువ్వే అనుకొని అన్ని డిపెండ్ అయిపోయి నువ్వే సర్వస్వం అనుకొని తన ఇష్టాలని తనకు ఏదైనా సరే అవన్నీ వదులుకొని ఉంటుందని అంటే నీ ఒక్కని కోసమే కదా.
అదే.
నీ ఒక్కని కోసం ఉన్నప్పుడు నీ కోసం ఇవన్నీ చేసిన అమ్మాయిని మోసం చేసి నువ్వు ఇంకొక అమ్మాయి కోసం వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్? అలా అని చెప్పేసి అమ్మాయిలది రైట్ అని కాదు. వీడిని పెట్టుకుంటారు, ఇంకొక వాళ్ళతో మాట్లాడతారు, ఇంకొక చాలా చేస్తారు. కానీ మెయిన్ గా అబ్బాయిలు చేసే మిస్టేక్ ఏంటంటే ఫేక్ గా లవ్ చేసేదాన్ని సిన్సియర్ గా లవ్ చేస్తారు, సిన్సియర్ గా లవ్ చేసేదాన్ని ఏమో ఫేక్ గా చేస్తారు.
ఫేక్ చేత్తరు.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటా నా పేరెంట్స్ తో ఫైట్ చేసిన నీ కోసం వస్తా అన్నదాన్నేమో వదిలేస్తారు.
వదిలేస్తారు.
అదే నాకు నా పేరెంట్స్ ఇంపార్టెంట్, నాకు ఇది నా పేరెంట్స్ కోసమే నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి పోయే అమ్మాయిలేమో సిన్సియర్ అయ్యేది. మరి ఆ రోజు ఆ అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది? అంతే కదా. మళ్ళీ ఇప్పుడు వీళ్ళిద్దరు రిలేషన్ మంచిగా ఉంది అనుకో, సరే పాస్ట్ ఇద్దరికి ఉన్నది అనుకోండి, ఆ పాస్ట్ పోయినాక వీళ్ళిద్దరు ఒకటే మంచి రిలేషన్షిప్ లో ఉండే టైంకి ఆ అమ్మాయి మళ్ళీ వస్తది. ఎందుకు వస్తది?
హ్మ్.
అప్పుడే నీ పేరెంట్స్ అని వెళ్ళిపోయిందని, మళ్ళీ మేమిద్దరం ఉన్నాక నువ్వెట్లా వస్తావు?
హ్మ్.
<laughs> అట్లా ఉంటది అన్నట్టు,
సో, <laughs> మొత్తానికి ఉంది.
అట్లుంటది.
హ్మ్.
కానీ 100% లో 99% అబ్బాయిలు జెన్యున్ ఉంటారు, చాలా జెన్యున్.
హ్మ్.
ఒక అమ్మాయిని ప్రేమించారంటే లైఫ్ లాంగ్ తన కోసం దేనికైనా రెడీ అయి ఉండే వాళ్ళు ఉంటారు. కానీ ఎవరో ఇద్దరు ముగ్గురు అట్లా ఒకది పోతే అది పోతే ఇది, ఇది పోతే అది, ఒకదానితో రిలేషన్ లో ఉండి ఇంకొక దానికోసం స్టోరీలు పెట్టడం, ఇంకొక దానికోసం అట్లా ఇట్లా చేయడం, నీ కోసం అంటే ఒకరి కోసం పెడతారు, అది ఇంకొకరు నీ కోసం అని చెప్తారు, వాళ్ళు అడిగితే నీ కోసం అని చెప్తారు.
అవును. హ్మ్. హ్మ్. <laughs>
అంటే ఉల్టా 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 మళ్ళీ అటు ఇటు చేసి ఇక్కడ ఎవరైతే సిన్సియర్ గా ఉంటారో ఈమెను ఎట్లా స్కిప్ చేయాలని చెప్పేసి కథం ఈమెను తప్పేసి వాళ్ళు కమిట్ అవుతారు.
ఎవరు కావాలంటే అనేస్తారు. హ్మ్. అవును. అంటే ఇంత క్యూట్‌గా చెప్తున్న లవ్ స్టోరీ గురించి ఓవరాల్‌గా ఆ లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
భద్ర స్వామి నాకు అంటే నాకు అసలు ఏం లేదు, ఆ మైండ్ లో థాట్ కూడా రాదు నాకు ఫస్ట్.
హ్మ్. అంటే అంత జెన్యూన్‌గా అబ్బాయిలుంటారు గదా! అలాంటి జెన్యూన్ అబ్బాయిలు ఎక్కడ ఎక్కడ కనిపించలేదా?
కనిపించాల అంటే ఒకటే, ఒక పిల్లగాడి గిట్ట నాకు అంటే నాకు నచ్చితే, ఒకవేళ నేను ఇష్టపడితే ఆయన ఇష్టపడితే డైరెక్ట్ పెళ్ళే.
హ్మ్.
అంతేగాని ఈ రిలేషన్షిప్ లో ఉండి ఇంకో నువ్వేమన్నా చెయ్యి, నేను ఇప్పుడే చెప్తున్నా, ఇదే ఇంటర్వ్యూలో నేను ప్రతి ఇంటర్వ్యూలో ఇదే చెప్తా.
హ్మ్.
నేను అసలు దాదాపు ఇంటర్వ్యూసే ఇవ్వను.
హ్మ్. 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 అవును.
ఇచ్చిందంటే ఒక తమ్మునికి, శివ తమ్మునికి, తర్వాత మీకు.
హ్మ్.
నేను ఒకటే చెప్తా, ఒకవేళ ఆ అబ్బాయి గిట్ట నిజాయితీగా ఉంటే, అంటే తాగడం, ఫ్రెండ్స్ తో ఇవన్నీ ఓకే నాకు, అన్ని ఓకే, నువ్వు కొట్టు తిట్టు ఏమైనా చెయ్యి, కానీ నాతోని రిలేషన్షిప్ లో ఉండి ఇంకొక అమ్మాయి కోసం ఇట్లా చేయడం మాత్రం అదొక్కటి మాత్రం నేను యాక్సెప్ట్ చేయను.
హ్మ్. అవును. హ్మ్. సూపర్. చూసారా ఎంత ఎంత అద్భుతమైన అబ్బాయి.
<laughs>
సో, ఏదైనా చెయ్యి గాని అది మాత్రం చేయకు. ఆడ తీస్తారు. సో, అంటే
అదే అదే నేను ఇప్పుడు ఆయన కోసం అన్ని చేసినప్పుడు, అంతా చేసినప్పుడు తను ఒక్క మిస్టేక్ చేయకపోతే చాలు కదా.
హ్మ్.
అట్లా.
సో, అండ్ అంటే ఇన్‌స్టాలో వీడియోస్ పెట్టడం వేరు. దానికి ఫేమ్ రావడం వేరు. సో, దాదాపు చూసుకుంటే మీకు 4,00,000 మంది 4,00,000 దగ్గర ఉన్నారంటే ఎంతో రీచ్ ఉండి వాళ్ళకి కూడా ఈ అమ్మాయి మనకు బాగా కనెక్ట్ అయిందంటేనే తప్ప అంత ఓన్ చేసుకోరు. సో, మీ ఫాలోవర్స్. సో, ఏం చూసి మిమ్మల్ని కనెక్ట్ అయ్యారని అనుకుంటారు?
న్యాచురాలిటీ అదొక్కటే చెప్తా.
హ్మ్.
వాయిస్ మెయిన్ గా చెప్పాలంటే నేను చిన్నప్పుడు మోగ అమ్మాయిని.
ఆహా!
ఇప్పుడు ఏ వాయిస్ తోనైతే నాకు ఫేమ్ వచ్చిందో, నేను ఏదైతే న్యాచురల్ గా ఉన్నానో నాకు అదే మైనస్ చిన్నప్పుడు.
ఓహ్!
నాకు చిన్నప్పుడు నేను పుట్టుకతోటే మోగ అమ్మాయిని. కానీ ఈ విషయం చాలా రేర్ గా తెలుసు, అంటే ఇంటర్వ్యూస్లలో తెలుసు, కానీ ఇన్స్టాలో నేను ఎప్పుడు చెప్పుకోలేదు
ఆ! హ్మ్. హ్మ్.
మోగమ్మాయిని పుట్టుకతోటి. కానీ మధ్యలో ఇంకా కొన్ని ఉంటాయి కదా, అమ్మ వాళ్ళు చేసేటి హాస్పిటల్ అన్ని కొన్ని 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 4 years 5 years ఏమో అన్నారు.
హ్మ్.
అప్పుడు కొంచెం నాకు ఇప్పటికీ ఈక్వల్ గా అందరిలాగా కుండెనాలకి ఈక్వల్ గా ఉండదు, చిన్న షార్ట్ ఉంటుంది.
హ్మ్. సో, మొత్తానికి ఏదైనా చేసినా ఒక బ్యూటిఫుల్.